కోటి బ్రహ్మాండ నాయకుడు సర్వకుడు సర్వదేవత స్వరూపుడైన ఆ సాయినాథుని ప్రార్థిస్తూ మనం ఈరోజు నాలుగవ రోజు మార్కాపురం పట్టణంలోని మన షిరిడి సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపురం తరపున గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మన మయూర్లు కుటుంబ ఊటుకూరి సుబ్బారావు గారి కుమారుడైన రాజేష్ గారి స్వగృహం నందు మనం ఈరోజు ఈ యొక్క కాకడ హారతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈరోజు నాలుగో రోజు నాలుగో రోజు సంబంధించిన కొన్ని కొంత అంశాన్ని మనము పారాయణం చేసుకుందాం. ఊటా పాండురంగా బాబా గారు జీవించి ఉన్నప్పుడు బాబా ముందు పన్న హారతి అంటే హారతిలో ఉన్న ప్రతి మాట కూడా బాబా యాక్సెప్ట్ చేశాడు, ఆయన అంగీకరించాడు. ఒకవేళ ఆయన బాబా ఇన్ని సంవత్సరాలు అంటే ఇవన్నీ కూడా పాండురంగాన్ని బోధిస్తున్నారు అంటే కారణం ఏంటి అంటే ఆయన సాక్షాత్ పాండురంగుడుగా ఉండబట్టే. ఎందుకంటే మనము చూసాం, గతంలో కూడా చెప్పుకున్నాం, ఈ విధంగా గౌరీ బువాకు బాబా గారు సాక్షాత్ పాండురంగడి దర్శనమివ్వడం, అదేవిధంగా సప్నేత్కర్కు బాబా గారు పాండురంగడి దర్శనమివ్వడం, అదేవిధంగా బాలారాంకు బాబా గారు పాండురంగడి దర్శనమివ్వడం, ఈ విధంగా అనేక సందర్భాలలో బాబా గారు పాండురంగడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా మనము ఈ యొక్క దత్తుని యొక్క అవతారమైన మూడో అంశ మాణిక్య ప్రభు గురించి కూడా ఒకసారి ఆలోచిస్తే, మాణిక్య ప్రభు గారు దత్తుని యొక్క నాలుగు మూడో అవతారం అంటే మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లి పండరీపురం వెళ్తాడు. ఒకసారి పండరీపురం వెళ్ళి ఆ పండరీనాథుని దర్శనం చేసుకోవాలని చెప్పి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క సమయంలో గుడి మూసేస్తారు, తలుపులు మూసేసే టైం. సరే, ఈయన ఒక విఐపి కాదు, మామూలుగా ఒక ఫకీర్ సాధు వేషంలో ఉండేవాడు, అవధూత. కాబట్టి బట్టలన్నీ చిరిగిపోయి మాసిపోయిన బట్టలతోటి ఆ యొక్క వేషధారణతో పండరీపురం వెళ్ళాడు. పండరీపురం వెళ్ళి ఆ యొక్క పండరీనాథుని దర్శనం చేసుకోవాలని చెప్పి ఆ గుడి ముందు నిలబడితే పూజారులందరూ ఏం చేశారంటే, పో బయటికి వెళ్ళు, టైం అయిపోయింది, గుడి మూసేసాం, నీకు దర్శనం లేదు అని చెప్పి బయటకు తరిమేయారు తరిమేసేవారు. తరిమేసే సమయంలో పాండురంగడి తలుపులు తెరుచుకొని, పాండు ఇవన్నీ జరిగిన కథలే, నేను విచిత్ర కాదు, ఇది పదిహేను పద్దెనిమిదవ శతాబ్దంలో మాణిక్య ప్రభు కథ ఇది. పాండురంగడి యొక్క తలుపులు తెరుచుకొని పాండురంగడి మెడలో ఉన్న పూలదండ ఆకాశంలో ఎగిరి వచ్చి మాణిక్య ప్రభు మీద పడుతుంది. మాణిక్య ప్రభు మీద ఆ దండ పడుతుంది. అంటే ఆ యొక్క పాండురంగడి మాణిక్య ప్రభుని యాక్సెప్ట్ చేసి ఏంటి ఈయన నా రూపము అని చెప్పి అనుభూతి ఇచ్చాడు.
అంటే ఏంటంటే పాండురంగడే ఇక్కడ మనము ఈ యొక్క దత్తుడి యొక్క అంశం మనం ప్రార్థిస్తున్నాం. అలాంటి పాండురంగ నీ దర్శనం కోసం మేము వేచి ఉన్నాము. మీరు చాలా అరుణోదయ సర్ని నిద్రించి వేళ, కాబట్టి నిద్ర లేచే సమయం అయిపోయింది. కాబట్టి అరుణోదయము అంటే సూర్యోదయం జరిగింది, సూర్యుడు ఉదయించాడు. అదేవిధంగా అందరం నిద్ర లేచే సమయం ఆసనమైంది. కాబట్టి మీరు నిద్రలేండి తండ్రి అని ఇక్కడ మనము పాడుకుంటున్నాం. సంత సాధు ముని అవగే జాలేతి గోలా సోడా సే జేసుకే ఆతే బహుదా ముఖి కమలా. కాబట్టి మాకు బాబా మీకోసం సంత సాధువులు, సంతులు, సంతులు అంటే ఇప్పుడు తుకారం కావచ్చు, అదేవిధంగా మహాకవి క్షేత్రే కావచ్చు, అదేవిధంగా ఘోరం కావచ్చు. ఈ విధంగా ఆ యొక్క ఆధ్యాత్మిక చింతనలో ఉన్న భగవంతుని ప్రచారం చేసేవంత సంతులు అంటాం, మహారాష్ట్రలో సంతులు అంటాం. అదేవిధంగా సాధువులు అంటే మనకు తెలుసు ఏంటి సాధువులు. ఇట్లా సంతులు, సాధువులు, అదేవిధంగా మునులు, మునులు అనేక మంది మీ దర్శనం కోసం వేచి ఉన్నారు, మీ దర్శనం కోసం వేచి ఉన్నారు సంతులు, సాధువులు, మునులు. ఈ రకంగా అనుగ్రహం పొందుతాం బాబా అని చెప్పి ఇక్కడ మనము చెప్తున్నాం. రంగమండపి మహాద్వారి జాలేసి దాటి మానవు. ఇక కట్టం తీయలేదు ఏంటి, మేము మీరు నిద్రలేయాలి, మీ యొక్క ఆ దర్శనం కోసం మేమంతా వేచి ఉన్నాం బాబా. మీరు మాకు దర్శనం ఇస్తే మీరు ద్వారకా మండపం ముందు మేమంతా నిలబడి ఉన్నాం. నిలబడి ఉండి మా మనస్సు అంతా ఉవ్విళ్ళూరుతుంది. మానవీత వీర పహావయ దృష్టి అంటే మా యొక్క దృష్టి మీ పైన పడాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతో మా మనస్సు అంతా ఉవ్విళ్ళూరుతుంది బాబా. కాబట్టి సుప్రభాత సేవ సమయం అయిపోయింది, మీరు లేచి మాకు దర్శనమిచ్చి మాకు అనుగ్రహాన్ని ప్రసాదించండి ఇక్కడ చెప్తున్నాం. రాయి రకుమాబాయి రుమాయేవు దాదయా సేజే హాలవుని జాగే కరాం దేవరాయ అని నేను చెప్తున్నా కదా. ఇక్కడ ఏంటంటే ప్రతి హారతిలో కూడా బాబాను పాండురంగడిగా మనము అభినందిస్తూ పాట పాటలు పాడుతున్నాం. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే రాయి రక్మా బాయి తుమ్మ ఏవో దాదా ఉన్నాము. ఇక ఆ యొక్క భగవంతుడు పాండురంగడిగా నిద్ర లేలేదేమో, ఓ రుక్మిణీదేవి మీరన్నా కనీసం ఆ యొక్క పాండురంగడిని నిద్ర లేపండి, ఆయనన్నా నిద్ర లేపి మాకు దర్శన భాగ్యం కల్పించండి అంటున్నారు. ఇది మన తరతరాల నుంచే ఉంది. ఎక్కడైతే భర్త పలకలేదో, భర్త ఇబ్బందిగా ఉన్నాడు, ఎంబడి భార్య దగ్గర పోయి రికమెండేషన్ పెడతారు, అమ్మ కొద్దిగా నా పని ఉంది ఏంటి మీ ఆయనకు చెప్పను, లేకుంటే ఫలాని ఆయనతో చెప్పి ఏదో పని చేసి పెట్టమను, లేదంటే ఆయన చెప్పి ఈ యొక్క ధర్మ కార్యక్రమం చేయమను. ఈ విధంగా భార్య ద్వారా భార్య ద్వారా రికమెండేషన్స్ అనేవి ఫస్ట్ నుంచి ఉన్నాయి.
ఏంటి భర్తకు భార్య ద్వారా చెప్పించడం అనేది ఫస్ట్ నుంచి ఉంది. అంటే హారతిలో కూడా అది వచ్చింది, హారతిలో కూడా ఆ మాట వచ్చింది. ఓ రుక్మిణీదేవి, ఆ యొక్క పాండురంగడు ఇంకా నిద్రపోతున్నట్టుంది, మీరన్నా చిన్నగా లేపండి ఆయనను. లేపి ఈ యొక్క మే మా లాంటి వాళ్ళు చాలామంది మెలకుతో ఉన్నాము, ఆయన నిద్ర నిద్రలో ఉన్నట్టుంది, ఆ యొక్క నిద్రను పోగొట్టి ఆ యొక్క పాండురంగని నిద్ర లేపి మాకు దర్శనం కలిగించండి తల్లి అని చెప్పి ఇక్కడ మనం రుక్మిణీదేవిని ప్రార్థిస్తూ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ నిద్ర లేపమని చెప్పి కోరుకుంటున్నాం. గరుడ హనుమంత ఊబే పాహతి వాటు స్వర్గీచే సురవారా దేవుని ఆలే బోబాటు. బాబా మీరేమనుకుంటున్నారంటే ఏదో మేము దర్శనానికి వచ్చినామనుకుంటున్నారు, అదేవిధంగా సంతులు దర్శనానికి వచ్చినారనుకుంటున్నారు, సాధువులు దర్శనానికి.